హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel food for you. ఈ రోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే fish fry. Fish ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బయట ఇంత క్రిస్పీగా, లోపల అంత స్మూత్గా, జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ fish ఫ్రైని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ fish ఫ్రైని మనం బిర్యానీ చేసుకున్నప్పుడు బిర్యానీలోకి కానీ, చేపల పులుసు చేసుకున్నప్పుడు చేపల పులుసుతో కానీ తింటే చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని తర్వాత fish fry చేయడానికి 1 kg వరకు ఫిష్ని తీసుకుంటున్నాను. ఈ fish ముక్కల్ని బాగా కడుక్కొని చూడండి, fish fry చేయడానికి ముక్కలు అనేవి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టి మసాలాని రెడీ చేద్దాం. దానికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ మాత్రమే, 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా, అరచక్క నిమ్మరసాన్ని బాగా పిండుకోండి. రుచికి సరిపడంత సాల్ట్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. ఈ మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. మరొకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని అందులో చేప ముక్కల్ని వేసుకొని ఒక్కొక్క ముక్కకి మసాలా బాగా పట్టేంత వరకు అప్లై చేయండి. ఇప్పుడు ఆ చేప ముక్కలన్నీ సైడ్కి తీసుకొని పెట్టుకోండి. చూడండి, చేప ముక్కలకి మసాలా అనేది ఈ విధంగా పట్టాలి. ఇప్పుడు ఆ చేప ముక్కలు అనేవి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం సేపు మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకోండి. మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఇందాక మ్యారినేషన్ కోసం పక్కన పెట్టిన చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోండి. చూడండి, చేప ముక్కలు అనేవి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఈ చేప ముక్కలు అనేవి ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోండి. చేప ముక్కల్ని కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి, ఎందుకంటే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. చూసారా, చేప ముక్కలు అనేవి ఈ కలర్ లోకి చేంజ్ అయిన తర్వాత మనం సర్వింగ్ ప్లేట్ లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఈజీగా 10 మినిట్స్ లో fish fry అనేది రెడీ అయిపోతుంది. దానికి పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఈ fish fry మీద కొంచెం నిమ్మరసాన్ని పిండుకొని ఇలా ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ మెథడ్లో fish fry అనేది ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.